Audio Jungle.
నమస్తే, పల్లె వెలుగు న్యూస్కు స్వాగతం. ఈరోజు మనం నల్గొండ జిల్లా గుర్రంపూడి మండలం తెరాటిగూడెం గ్రామానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కన్నెబోయిన సత్తయ్య గారితో మనం ఉన్నాం. ఆయన వృత్తి వృత్తిరీత్యా టీచర్ అయినప్పటికీ రిటైర్ అయిన తర్వాత కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇప్పుడు ఆయన నుంచి మరి కాంగ్రెస్ పార్టీలో ఎందుకు జాయిన్ అయ్యారు, మరి ప్రజలకు సేవ చేసే దృక్పథంతో పార్టీలోకి వచ్చారా, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీరు మీ కుటుంబ నేపథ్యం చెప్పండి.
నమస్తే అండి. ఉమ్. మా కుటుంబ నేపథ్యం అంటే ఇప్పుడు నేను మా అమ్మా నాన్నలకు ఆరుగురం సంతానము, ఒక అక్క, మొత్తం ఏడుగురము.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే అందరిలో నన్ను ఒక్కనే చదివించారు మా ఇంట్లో. మా కుటుంబం చాలా పెద్దది. అయితే నేను చాలా కష్టపడి చదువుకున్నాను. నేను టెన్త్లో ఉన్నప్పుడే మా అన్న వాళ్ళందరూ ఇంకా నీకు చదువుకోవడానికి వీల్లేదు, నువ్వు ఏర్పడు, మేము పెళ్ళి అయిపోయినా మేము ఏర్పడతాం, నువ్వు కూడా పెళ్ళి చేసుకో అని చెప్పారు. కానీ నేను దానికి ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా నేను చదువుకుంటా అని చెప్పిన. మాకు పన్నెండు ఎకరాల భూమి ఉంటే రెండు ఎకరాలే వచ్చింది నాకు. ఆ రెండు ఎకరాల భూమిలో ఒక ఎకరం అమ్ముకొని నేను చదువుకున్నాను. మా అమ్మ నాన్న మేము కూడా పెట్టలేము, కష్టపడుతుంది అంటే అట్లా ఆ విధంగా కష్టపడి చదువుకొని నేను తొం పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎస్జిటి టీచర్గా ఉద్యోగం సంపాదించాను హైదరాబాద్లో. నేను మొత్తం ఫస్ట్ నుంచి హైదరాబాద్లో చదువుకున్నాను కాబట్టి, హైదరాబాద్లో స్థిరపడ్డాను కాబట్టి అక్కడే లోకల్ అయినా అక్కడే ఉద్యోగం వచ్చింది. దాని తర్వాత మా మేడం కూడా నేను పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఆమె కూడా టూ థౌజండ్ వన్లో ఆమె కూడా టీచర్గా జాబ్ సంపాదించింది. ఆ విధంగా మేము వాస్తవానికి ఊరికి రావద్దని అనుకున్నాను నేను. ఎందుకంటే ఉన్న భూమి అంతా అమ్ముకున్నాను. రెండు ఎకరాలు, ఇంకో ఎకరం ఉంటే కూడా దాన్ని కూడా అమ్ముకున్నాను. అసలు ఊర్లోకి రావద్దు అనుకున్నాను. మా సొంత జాగా ఉంటే కూడా మా పెద్దన్నకే ఇచ్చినాను, ఫ్రీగానే ఇచ్చినాను కూడా. అసలు రావద్దు అనుకున్నాను. కానీ అనుకోని పరిస్థితుల వల్ల నేనేంది ఈయనేంది ఎప్పుడైనా ఎప్పుడన్నా ఇట్లా ఫంక్షన్స్కి అక్కడిక్కడ వచ్చినప్పుడు రాజకీయం మాట్లాడతాడు అనే ఆలోచనతోటే నాకు గిట్టని వాళ్ళు నా ఓటు హక్కుని, మా భార్యది నాది ఓటు హక్కు తీసే తీసివేయడం జరిగింది. అక్కడ నేనేమనుకున్నానంటే నేను ఏమన్నానని నా ఓటు తీసేసిర్రు కాబట్టి ఇంకా ఒక రెండు మూడు మాటలు కూడా విన్నా. ఆయన భూమి లేదు, ఇల్లు లేదు, ఈడ ఏముందనే విధంగా మాట్లాడారు. దాంతో నేనేమనుకున్నానంటే సరే నేను అక్కడనే ఒక ప్లాట్ కొనుక్కొని అక్కడనే డిసైడ్ అవుదాం అనుకున్నా. ఇక అనుకోకుండా ఒక టెన్ ఎకర్స్ ల్యాండ్ తీసుకోవడం జరిగింది చేపూర్లో. అక్కడి నుంచి ఊర్లో ఇల్లు జాగా కొందామన్నా కూడా చాలా కిరికిర్లు పెట్టిర్రు, రానివద్దు అనుకున్నారు, ఎన్నో ప్రయత్నాలు చేసారు. అయినా కూడా నా మొండి పట్టుదలతోటి మా వాళ్ళు, మా ఇంట్లో నా భార్య పిల్లలు కూడా ఎందుకు నీకు అంత అవసరం అని చెప్తే కూడా వినకుండా నేను చేయాలనే ఆలోచనతో వచ్చినాను. వచ్చి ఇక్కడ జాగ కొనుక్కొని మా మా సొంత జాగానే మళ్ళీ మా అన్నల దగ్గరనే కొనుక్కున్నాను నేను. పక్క వాళ్ళ జాగ కొంటుంటే వాళ్ళకు కూడా చెప్పి వద్దని చెప్పారు. అయినా కూడా వినకుండా నేను కొనుక్కొని ఇల్లు కట్టుకున్నాను.
కట్టుకున్న తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్ జనవరిలో నేను రిటైర్ అయ్యాను.
ఓకే, ట్వంటీ వన్లో
ట్వంటీ వన్ జనవరిలో రిటైర్ అయిన తర్వాత అంతకుముందే టూ థౌజండ్ సిక్స్టీన్లో భూమి కొన్నాను. ట్వంటీ వన్ జనవరిలో రిటైర్ అయ్యి ఇల్లు జాగా కోసం ప్రయత్నం చేసి కొనుక్కొని తర్వాత కట్టుకున్నాను. అయితే నేను రాజకీయం చేయాలి, ఏదో నేను సంపాదించుకోవాలన్న ఆశతో రాలేదు. మెయిన్గా మా ఊరు వెనుకబడి ఉంది. నేను టూ థౌజండ్ నైన్టీన్ నైంటీ సిక్స్లో నేను జాబ్ సంపాదించిన, దాని తర్వాత ఎవరికి కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు రాలేదు. ఒక ఎస్ఐ మాత్రమే ఉన్నాడు. అయితే పిల్లల్ని చదువుకోవట్లేదు. దానికి కారణం ఏంటంటే వివిధ కారణాలు ఉన్నాయి. వెనుకబడ్డ ఊరు, తర్వాత వాళ్ళని వేరే వ్యసనాలకు అలవాటు చేయడం, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాని తర్వాత ఎవ్వరు కూడా చదువుకొని పైకి వచ్చిన వాళ్ళు లేరు. అందుకనే చదువు విషయంలో మా ఊరిని డెవలప్ చేయాలనే ఉద్దేశం ఒకటి. అదేవిధంగా నేను సర్వీస్లో ఉన్నప్పుడే మా ఊర్లో పాఠశాల, నేను నేను చదువుకున్న పాఠశాలనే డెవలప్ చేయాలనే ఉద్దేశంతో అందరూ ఇంగ్లీష్ మీడియం చదివిస్తున్నారు పిల్లలు, ఇంగ్లీష్ మీడియం లేదనే ఉద్దేశంతో నేను చేపూరు నుంచి ఒక అబ్బాయిని టీచర్గా పెట్టి నెలకు ఒక పదివేలు ఇచ్చి నేను మెయింటైన్ చేయడం జరిగింది. దాని తర్వాత పేరెంట్స్ కూడా కొంత పెట్టుకోవాలంటే వాళ్ళు ముందుకు వచ్చి పెట్టుకోవడానికి. దాని తర్వాత మరి ఏమైందేమో వాళ్ళు వెనక పోయారు. వెనక పోయిన తర్వాత అతను కూడా బంద్ అయిపోయాడు. ఆ విధంగా ఆ రోజే నేను ఒక యాభై వేలు ఖర్చు పెట్టి స్కూల్ని డెవలప్ చేయాలి, ఇంగ్లీష్ మీడియం వృద్ధి చేయాలని అనుకున్నాను. అది కలవనివ్వలేదు. దాని తర్వాత నేను వచ్చిన తర్వాత మళ్ళీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి పంపించాలనే ఆలోచన ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో government school four o'clock అయిపోద్ది కాబట్టి మా పిల్లలు మేము వచ్చేంతవరకు ఎక్కడ ఉండాలనే ఆలోచనతోటి వాళ్ళు పంపించట్లేదు. అది కూడా నేను అధిగమిస్తానని అనుకుంటున్నాను. అయితే
ఓకే, మీరు మొత్తానికి రాజకీయాలకి ప్రజాసేవ చేయాలి, నా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలనే దృక్పథంతో.
ప్రజా ప్రజాసేవ చేయాలి, గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచన అంతే అంతే తప్పిస్తే ఇంకా వేరే ఆలోచన ఏమీ లేదు.
ఓకే, మీరు గ్రామాన్ని అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు ఎవరైనా సాధారణంగా రాజకీయాలకు వచ్చే వచ్చే వాళ్ళు ఎవరైనా అధికార పార్టీలోకి జాయిన్ అవ్వడం జరుగుతుంది.
అవును,
కానీ మీరు దానికి విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, కాంగ్రెస్ పార్టీకి రాదు అన్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పార్టీలు కాంగ్రెస్ పార్టీలో మీరు జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీలోనే మీరు జాయిన్ కావడానికి ఉన్న ఉద్దేశం ఏంటి?
వాస్తవానికి నేను రిటైర్ అయిన టైంలోనే బై ఎలక్షన్స్ వచ్చినాయి. ఒక బీసీ బిడ్డ ఎమ్మెల్యే కావాలనే ఆలోచనతోటి అదే పార్టీలో ఉన్నాను, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఆయన గెలిపించడం జరిగింది. దాని తర్వాత మనకు ఇంత చేసినా కూడా మనకు ఎక్కడ కూడా అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు మనకు సహకరించలేదు, మనం పోయినా పట్టించుకోలేదు. అందుకని ఆ ఉద్దేశంతో ఏం చేసిందంటే ఈ పార్టీలో ఉన్నా కూడా ఇంతే మనం వెనకబడిపోతాం అనే ఆలోచనతోటి. ఇంకోటి ఏంటంటే అప్పటికే అధికార పార్టీ మీద ఏమైంది, అధికార అధికార పార్టీ మీద వ్యతిరేకత ఉన్నది.
వ్యతిరేకత.
ఆ వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకొని నేను ఆ టైంలో చాలామంది అన్నారు నాతోటి, నువ్వు అనవసరం కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నావు వేస్ట్ అది అని చెప్తే, లేదు లేదు నాకు ఒక నమ్మకం ఏర్పడింది, గవర్నమెంట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అదే పార్టీలో జాయిన్ కావడం బెస్ట్ అనే ఆలోచనతో ఒక నిర్ణయం తీసుకొని మా ఊరి నుంచి ఒక ఎనభై కుటుంబాలని తీసుకొని జాయిన్ కావడం జరిగింది.
ఓకే, ఎవరి ఆధ్వర్యంలో జాయిన్ అయ్యారు కాంగ్రెస్ పార్టీలో?
జానారెడ్డి గారు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జాయిన్ కావడం జరిగింది.
జేవీ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయ్యారు.
జాయిన్ జాయిన్
ఓకే, కాంగ్రెస్ పార్టీలో మీరు జాయిన్ అయ్యారు. మీ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం సరైన గుర్తింపు ఉందా?
మంచి గుర్తింపు ఉంది. ఎమ్మెల్యే గారి దగ్గరనైనా కూడా, పెద్ద మనిషి జానారెడ్డి గారి దగ్గరనైనా కూడా మంచి గుర్తింపు ఉన్నది. సత్తయ్య అంటే కన్నెబోయిన సత్తయ్య అంటే తెరాటిగూడెం అనేది వాళ్ళకు రికగ్నైజ్ ఉన్నది. ఏదన్నా విషయంలో డెవలప్మెంట్ విషయంలో కూడా మనకు సహకరించడానికి ముందుకు వస్తారు.
ఓకే, కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఆరు గ్యారంటీల పేరు చెప్పి అధికారంలోకి వచ్చింది. మీరు కూడా ఎలక్షన్లో ఇంటింటి ప్రచారం చేశారు, ఆరు గ్యారంటీలు అమలు చేస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా చైతన్యం తీసుకొచ్చి మీరు ఎన్నికల్లో ప్రముఖ పాత్ర పోషి పోషించినట్టుగా తెలుస్తూ ఉంది.
ఓకే,
మరి ప్రభుత్వం ఇచ్చినట్టుగా ఆరు గ్యారంటీలు అమలు చేస్తుందా?
ఆరు గ్యారెంటీల అమలు అంటే ఉచిత బస్సు ప్రయాణం అయితే ఆల్రెడీ సక్సెస్ అయింది. ఇంకా కరెంటు విద్యుత్ విషయంలో, తర్వాత రైతు బంధు, రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీ అంటే దాదాపుగా రెండు లక్షలు ఉన్న వాళ్ళకైతే కంపల్సరీ చేసిర్రు. ఇంకా రైతు బంధు విషయంలో వచ్చేసి నాలుగు నాలుగు ఎకరాల వరకు చేసిర్రు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా గవర్నమెంట్ చేయలేకపోతుంది. అయినా కూడా ఆర్థిక పరిస్థితులను అధిగమించి చేద్దామనే ప్రయత్నంలో ఉన్నది. కాబట్టి ఇది ప్రజలు గమనించాలి. ప్రజల ఆలోచన ఏ విధంగా ఏ విధంగా మారిందంటే ఈ పది సంవత్సరాల్లో ఏమొస్తుంది ఏమి అనే ఆలోచనలో ఉన్నారు. అట్లా కాకుండా ఏమవుతుంది పరిస్థితి, మన ఆర్థిక పరిస్థితి ఈ విధంగా తయారు కావడానికి ఏంది, ఎవరు దీనికి మూల కారకుడు ఎవరు, అది ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని మంచి పద్ధతిలో వెళ్ళాలని నా ఆలోచన.
రుణమాఫీ విషయం, రెండు లక్షల రుణమాఫీ విషయంలో కావచ్చు, రైతు బంధు అంటే రైతు ప్రస్తుతం రైతు భరోసా రైతు భరోసా పిలుస్తున్నారు. ఈ రెండు విషయాల్లో కూడా ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. పదహారు నెలల్లోనే కాంగ్రెస్ పార్టీపై తీవ్ర వ్యతిరేకత వచ్చింది అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు ప్రచారం చేస్తున్నారు. దాన్ని మీరేమంటారు?
ఫెయిల్ ఫెయిల్ ఏం కాలేదండి, ఫెయిల్ కాలేదు, ఎట్టి పరిస్థితుల్లో ఫెయిల్ కాలేదు. కాకపోతే ఏంటంటే దాన్ని ఆర్థిక పరిస్థితిని అందరూ అర్థం చేసుకోలేరు కదా, కాబట్టి ప్రజలు అర్థం చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది.
ఓకే,
ఆ టైంలో వీళ్ళు అనవసరమైన ప్రచారం చేస్తారు తప్పిస్తే ఆ టైం ఆ టైం అనేది వస్తుంది. ఆ టైంలో వాళ్ళకి తగిన బుద్ధి చెప్తారు.
గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చారంటున్నారు. మరి రేపు వచ్చే స్థానిక ఎన్నికల్లో మీరు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా?
పోటీ చేస్తానండి, నేను సర్పంచ్గా పోటీ చేస్తాను, కంపల్సరీ చేస్తాను. అభివృద్ధి డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
మీరు హైదరాబాద్లో ఉన్నానంటున్నారు. మరి గ్రామీణ పరిస్థితులు, మీరు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన మీకు అవగాహన ఉందా? ఇప్పటి వరకు మీరు ఊర్లో ఉన్నటువంటి సమస్యలు ఏమైనా మీ దృష్టికి వచ్చినాయా?
నేను two thousand twenty one retire అయిన కాగానే, జనవరిలో రిటైర్ కాగానే అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నానండి. దాదాపుగా నేను ఇక్కడ నా పిల్లల పిల్లల్ని కూడా వదిలిపెట్టేసి ఎక్కువ సమయం ఇక్కడనే కేటాయిస్తున్నాను. కాబట్టి నాకు పూర్తి అవగాహన ఉంది గ్రామం విషయంలో. నేను ఇంకోటి పల్లెటూరులో పుట్టి పెరిగి వెళ్ళాను కాబట్టి నాకు పల్లెటూరు వాతావరణం అంతా తెలుసు. ఏ విధంగా చేయాలి, ఏ ఏం చేయాలి అనే ఆలోచన నాకు నాకుండే ఆలోచన నాకు ఉన్నాయి.
ముఖ్యంగా మీ గ్రామంలో ఇప్పటి వరకు పరిష్కరించాల్సిన సమస్యలు ఇంకేమైనా మీ దృష్టికి వచ్చినాయా? ప్రధానంగా
పరిష్కరించాల్సిన సమస్యలు అంటే ఇప్పుడు వాటర్ ఒకటి, వాటర్ ఫెసిలిటీ కరెక్ట్గా లేదు.
సమ్మర్ వచ్చిందంటే వర్షాలు తక్కువ ఉన్న టైంలో అయితే పోయినసారి చాలా ఇబ్బంది ఉన్నది.
ఉమ్.
అదొకటి, ఒక బోర్ వేయించాలి, దాన్ని సమ ఆ వాటర్ సమస్యను పరిష్కరించాలి.
ఉమ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే సీసీ సీసీ రోడ్లు కూడా అధ్వానంగా వేయడం జరిగింది వేసిన వాళ్ళు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ సీసీ రోడ్లను కూడా కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇంకా చదువు మీద ముఖ్యంగా పిల్లలు ఈ రేపటి ఈరోజు పిల్లలే రేపటి భవిష్యత్తు పౌరులు. కాబట్టి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని చదువు మీద దృష్టి పెట్టాలి. మన ఊరి పాఠశాలను అభివృద్ధి చేసుకోవాలి. అనవసరంగా పొద్దున్నే లేచి ఏడు గంటలకే చిన్న పిల్లల్ని ఎక్కడెక్కడో పంపించి అనవసరమైన ఫీజులు కట్టి అదంతా ఖర్చు పెట్టుకోవడం కంటే నేను నేను ఒక టీచర్గా చెప్తున్నాను, గవర్నమెంట్ టీచర్సే బాగా చదువు చెప్తారు. కాకపోతే వాళ్ళ మీద ఒత్తిడి అనేది పెట్టొద్దు. నువ్వు ఎప్పుడు వస్తున్నావు ఏంది వస్తారు వాళ్ళు. మనం ఎప్పుడైతే ఒత్తిడి పెడతామో వాళ్ళు ఏమనుకుంటారంటే నేను ఎప్పుడు వస్తే వీళ్ళకేంది అనే ఆలోచనకు వస్తుంది.
ఉమ్.
నేను దాన్ని గమనించిన, నేను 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 సర్వీస్లో ఉన్నప్పుడు చూసిన ఆ మైండ్ సెట్ ఎట్లయిద్దంటే నన్ను ఎవరు బీకేస్తారు, నేనేం చేస్తాననే ఆలోచనకు వస్తారు.
ఉమ్.
కాబట్టి మనం ఏంటంటే ఇలా ప్రైవేట్ స్కూలు యాజమాన్యం దగ్గరికి పోయి మనం ఏం చేస్తున్నాం, మర్యాదగా వాళ్ళతో మర్యాదగా మాట్లాడి చేస్తున్నాం. కాబట్టి మనం నాలుగు సార్లు మన పిల్లల విషయంలో శ్రద్ధ తీసుకొని వాళ్ళ దగ్గరికి పోయి మా వాడు ఏం చదువుతున్నాడంటే అరే పిల్లల మీద బాగా శ్రద్ధ చూపుతుంది, ఈ పిల్లలకు మంచి చదువు చెప్పాలనే ఆలోచన వాళ్ళకు కూడా వస్తుంది. మనం ఆ విధంగా మోటివేషన్ చేసి వాళ్ళతో పని చేయించుకోవాలి. కానీ వాళ్ళ మీద వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళు కూడా వ్యతిరేకంగా తయారవుతారు. పాజిటివ్నెస్ ఉండాలి. పాజిటివ్నెస్ లేనప్పుడు అంతా నెగిటివ్గానే పోద్ది. కాబట్టి నేను కూడా అదే ఉద్దేశంతో పాజిటివ్గా వెళ్ళి ఊరి పాఠశాలను అభివృద్ధి చేయాలి, ఊరిలో పిల్లల్ని చదువుకు మోటివేట్ చేయాలి, తర్వాత ఇవన్నీ కార్యక్రమాలు చేయాలనే ఆలోచన ఉన్నది.
ప్రస్తుతం ఎన్నికలు అనేవి చాలా కాంపిటీషన్తో కూడుకున్నవి. ఇక్కడ పోటీ అంటే ఖచ్చితంగా ఎలక్షన్ అనేసరికి ఇద్దరు ముగ్గురు ముగ్గురు నలుగురు ఒక దగ్గర పోటీ చేసే అవకాశం ఉంటుంది. మరి వాళ్ళందరినీ కాదని కూడా కన్నెబోయిన సత్తయ్య గారికి ప్రజలు ఓటేయాలి, ఎందుకు వేయాలి?
ఒక ఎడ్యుకేటెడ్గా ఒక మంచి విధానాలు ఆలోచించే వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని తనకే వేయాలని నేను కోరుతున్నాను.
ఓకే, thank you sir. మీరు అనుకున్నట్టుగా ప్రజాప్రతినిధిగా సర్పంచ్గా గెలుపొందాలని, ప్రజలకి మీ యొక్క సేవలు చాలా ఉపయోగపడాలని కోరుకుంటాం. ధన్యవాదాలు సార్.